నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. వడ్డెర జాతి అంటే ప్రతి ఒక్కరికి ఒక చిన్న చూపు మాత్రమే. మనము చాలా ఇది గతంలో కూడా సర్వే చేశాం. ఏ టైంలో అంటే మనం ఛానల్ స్టార్ట్ చేసిన టైంలో దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఏడు వీడియోలు అదే వడ్డెర జాతి గురించి మనం వీడియో తీయడం జరిగింది. ఎక్కడంటే స్టేషన్ గన్పూర్ దగ్గరలో ఉన్న జాఫర్గఢ్ ఆ యొక్క ఊరి పక్కన చిన్న వడ్డెర ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ వారికి ఎట్లాంటి ఇల్లు ఉన్నాయంటే సరిగా నివాసం లేని, అంటే వాళ్ళకు ఇందిరమ్మ కాలంలో అరవై సంవత్సరాల కాలంలో కూడా వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లు కూడా అందలే. ఆ తర్వాత కాలంలో కేసీఆర్ హయాంలో కూడా వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు కూడా అందలే. ఇవన్నీ పరంగా చూసుకుంటే revanthreddy కావచ్చు, లేకుంటే రాజశేఖర్ గారే కావచ్చు, వారికి ఒక మాట ఇవ్వడం జరిగింది. ఏమని అంటే వడ్డెర జాతిని ఎస్టీలా కలపాలి, వారిని ఒక అందులో విలీనం చేయాలనుకుంటా, అందులో వాళ్ళను యాడ్ చేయాలనుకుంటా గతంలో వారు మాట్లాడిన ముచ్చటను ఒకసారి పరిశీలించుకున్న తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఈ ముచ్చట చూసుకుంటే ఏంటిదంటే ఎస్టీ జాబితాలో వడ్డెరలు వడ్డెరలు వైఎస్ హామీ అని వైఎస్ రాజశేఖర్ ఆయన కాలంలో ఆయన హామీ హామీ ఇవ్వడం జరిగింది. ఓట్ల కోసం ఆయన హామీ హామీని ఇవ్వడం జరిగింది. దానికోసం వడ్డెర ప్రజలు నమ్మి ఆయనకు ఓటేశారు, ఆయన గద్దెనకి కూర్చున్నాడు. అదేవిధంగా revanthreddy టీడీపీలో ఉన్నప్పుడు వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చాలి, ప్రభుత్వం నామినేటెడ్ పదవుల్లో అవకాశం ఇవ్వాలి, ముఖ్యమంత్రి కేసీఆర్కు రేవంత్ బహిరంగ బహిరంగ లేఖ. మరి కేసీఆర్కి లేఖ ఇచ్చిన ముఖ్య గతంలో ఉన్న లేఖ ఇచ్చిన revanthreddy ఇప్పుడు ముఖ్యమంత్రి అయినప్పటికీ వారి ఓట్లతోటి గెలిచి ఈరోజు తానే మర్చిపోయాను. ఎందుకంటే మనకు ఇప్పుడు చెప్పిన ముచ్చట ఇప్పుడే గుర్తుండదు. ఇంకా ఒడ్రులు అంటే తక్కువ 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 చూపు కదా, వాళ్ళకు పట్టించుకున్నా ఒకటే పట్టించుకోకున్నా ఒకటే, ఓట్ల కోసం మాత్రం ఒక హామీ ఇవ్వాలి, ఓట్ల ఎక్కిన తర్వాత కాలం నిర్ణయాలు. ఇది రాజకీయ నాయకుల ప్రతి ఒక్కటి మనం చూస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఈ వడ్డెర జాతులని ఎస్టీ జాబితాలో చేర్చాలని ఎప్పటి నుంచో ఒక చిన్న ఉద్యమం లాంటిదే జరుగుతుందని చెప్పుకోవాలి. అదే revanthreddy ఈరోజు అధికారంలోకి వచ్చినాం, నువ్వు నీకు ఏం చేత కాకుంటే వడ్డెరను అడ్డం పెట్టుకుని కూడా రాజకీయాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాల్లో నీ మాట్లాడే మాటలకి నిన్నెవరు దగ్గర కూడా చేర్చుకోరు, నిన్నెవరు అక్కడికి కూడా చేర్చుకోరు. ఎందుకంటే నీ మాటలు అట్లుంటాయి. ఈరోజు రాష్ట్ర ప్రజలకు నువ్వు ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత కూడా ఈరోజు లేటుగా ప్రజలకు అర్థమైనా కూడా రియాలిటీ ఏందో వాళ్ళకు క్లారిటీగా నీ గురించి తెలిసిపోయింది. ఇప్పుడు వడ్డెరల కథ చూసుకుంటే నేను పూర్తి స్థాయిలో సర్వే చేశాను. అక్కడ అక్కడ గ్రామ పంచాయతీ వాళ్ళని కూడా అడిగాను. మరి కేసీఆర్ తరఫున డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అయితే వచ్చినాయి, ఆ రోజు అరవై ఏళ్ళ పరిపాలనలో ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి. మరి ఎందుకని ఈ యొక్క వడ్డెర కులం వాళ్ళని దూరం పెట్టారు అంటే అన్న వాళ్ళు మేము దగ్గర చేర్చుకున్నాం కానీ వాళ్ళు మాతోటి లొల్లి పెట్టుకొని దూరం ఉంటారని అనుకుంటా ఒక ఆ సర్పంచ్ గారు అయితే మనకు చెప్పడం జరిగింది. దాంతో నేను చెప్పింది ఏంటంటే మీరు చేసింది చాలా తప్పు. ఎందుకంటే ఈ ఊర్లో ఉన్నప్పుడు అన్ని అన్ని కులాలు ఒకటే, వారిని కలుపుకొని పోవాలని నేను కూడా అదే చేసి దగ్గర దగ్గర ఇరవై ఏడు వీడియోలు కూడా వాళ్ళపైన చేశాను. ఇది కేసీఆర్ దృష్టికి పోవాలి అని గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా వీడియో చేశాను, దాని మీద కూడా మాట్లాడాను. మరి ఈరోజు ప్రభుత్వాలు ఏమి చేస్తున్నాయి? మరి రేవంత్ రెడ్డికి సోయలేదా? వడ్డెర కులం వారిని ఈసారి వడ్డెర కులం వాళ్ళని ఎస్టీ జాబితాలో చేర్చుతాము, మీరు అందరు నాకే ఓటేయండి, నాకు ఓటేసిన తర్వాత మీ జాతిని ఎస్టీల ఎస్టీ ఎస్టీ జాబితాలో చేర్చుతాను, వారికి రిజర్వేషన్ కల్పిస్తాను, వారికి నామినేటెడ్ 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 పదవులు కూడా ఇప్పిస్తాను, ముఖ్యమంత్రిని చేస్తాను, మంత్రులను చేస్తాను, ఎమ్మెల్యేలను చేస్తాను, ఎంపీపీలను చేస్తాను, సర్పంచ్లను చేస్తాను, జెడ్పీటీసీలను చేస్తాను అనుకుంటా revanthreddy మాట్లాడి మాట్లాడి తీరును చూసుకుంటే ఈ రోజు ఎందుకు వడ్డెర కులం గురించి మాట్లాడతలేరు? వారి జాతి గురించి ఎందుకు మాట్లాడడం లేదు? అరే వాళ్ళకు ఒక ఇల్లు కూడా లేదయ్యా, వాళ్ళు సొంతంగా పరదాలు, ఆ పరదాలు వేసుకొని మరి నివసిస్తూ ఉన్నారు. రాత్రి పాములు వచ్చినా కూడా ఆడ కాటేసినా కూడా, విష సర్పాలు కాటేసినా కూడా అక్కడి నుంచి స్వరంగా అక్కడి నుంచి త్వరగా తీసుకుపోవాలన్నా కూడా ఎటువంటి అక్కడ అంబులెన్స్ కూడా పోలేని పరిస్థితి. అక్కడ అక్కడి నుంచి బయలుదేరి హాస్పిటల్కి పోవాలన్నా అంత దూరంలో కూడా వాళ్ళ ప్రాణాలు పోయే ఆస్కారం కూడా ఉంది. మరి వారి యొక్క కుటుంబాలను ఎందుకు పట్టించుకుంటలేదు ఈ ప్రభుత్వం? గ్రామ పంచాయతీలో ఉన్న పెద్దలే కావచ్చు, జిల్లాలో ఉన్న నాయకులే కావచ్చు, రాష్ట్రంలో ఉన్న నాయకులే కావచ్చు, ఏం మీ కళ్ళకు వాళ్ళు అవపడడం లేదా? లేకుంటే ఎలక్షన్ టైంలో మాత్రమే ఈ బడుగు బలహీన వర్గాలు మాత్రమే మీకు ఓట్లేస్తారు, ఆ ఓట్లేసే ముందు వరకే హామీలు ఇవ్వాలి, తర్వాత వారిని కాళ్ళతో దన్ని కాళ్ళతో దన్నినా కూడా ఎవరు పట్టించుకునేటోళ్ళు లేననేది లేననేది మీ యొక్క అభిప్రాయం అయింది. అసలు ఇక నుంచి మీకు అసలు మొదలవుతుంది. అదే వడ్డెర కులం నుంచే వ్యతిరేకత మొదలు చేస్తాము, ఇక్కడ నుంచి రైతుల నుంచి చేస్తాము, ఇక్కడ నుంచి వడ్డెర కులం నుంచి కూడా చేసుకునే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే అన్ని బ్రతుకులు మారాయి. హైదరాబాద్లో బిల్డింగ్ల కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, ఫారెన్ నుంచి అక్కడ పెట్టుబడుల కోసం వేల వేలాది కోట్ల రూపాయలతో అభివృద్ధి జరుగుతూ ఉంది. కోట్లాను కోట్ల రూపాయలు ఇచ్చినా చేసినా చేసిన ఇది మాట్లాడుతున్న revanthreddy ఈరోజు ఈ కండ్లకు వడ్డెర కులం జాతి అవుపడం లేదా? మరి పర్యటిస్తూ ఉన్నావు కదా రోడ్ల బట్టి, మరి అదేవిధంగా ఊర్లలోకి వచ్చో లేకుంటే పల్లెల్లోకి వచ్చో ఇక్కడ డెవలప్ కానీ ఇల్లు ఏమైనా ఉన్నాయా? కేసీఆర్ హయాంలో డబుల్ బెడ్రూమ్లు అందని, ఇందిరమ్మ ఇండ్లు అందని ఇండ్లు ఏమైనా ఉన్నాయా? వాటికి నేనేమైనా సహాయం చేయగలనా అని దిగి రావాలి, మాట్లాడాలి. చేత కాకుండా మూసుకొని కూర్చోవాలి, అంతేగాని వారికి అది చేస్తాం ఇది చేస్తాం ఆశ కల్పించి, వారు కూడా మనుషులే కదా. ఏం వాళ్ళు ఓట్లు వేసినప్పుడు పోయి సీఎం ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు నీకు కనబడలేదా? వాళ్ళు తక్కువ జాతి వాళ్ళు ఈ విధంగా ఓట్లు వేశారనుకుంటా.
నిజానికి వడ్డెర జాతి ప్రజలు మేలుకోవాలి. ఇక్కడ నుంచి అయినా ఓట్లేసి ఓట్లేయమని మీ దగ్గరకు వచ్చినప్పుడు చెప్పుల దండలు రెడీగా పట్టుకొని నిలబడండి. అసుంటులను గెలిపించినా పర్వాలేదు, అవసరమైతే అగ్రిమెంట్ రాయించుకోండి, మాకు ఇండ్లు కావాలి, మాకు ఈ ఈ స్థాయి కావాలనుకుంటా నిక్కదీసి అడగండి. ఇది అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపొందించిపోయారు. రైట్ టు క్వశ్చన్ అని, రైట్ టు లీవ్ అని అడిగే హక్కు ఉంది, నిలదీసే హక్కు ఉంది. అడగండి, స్వేచ్ఛగా అడగండి. ఓటేస్తున్నారు, ఒక దొంగని తీసుకొని కూడా ఏ కుర్చీలో కూర్చోబెడుతున్నామంటే అది ఒక ఓటు మాత్రమే. మీరు తలుచుకుంటే రాబోయే రోజుల్లో ఈ యొక్క బడుగు బలహీన వర్గాలను శాసించే వీళ్ళందరి యొక్క కథలు పట్టడానికి మనం ప్రయత్నం తీసుకుందాం, మనం బాధ్యత తీసుకుందాం. దయచేసి మీరు ఇక్కడ మేలుకోవాలి. revanthreddy గారు కూడా వారి కుటుంబాలపైన దృష్టి సారించాలి, వారి యొక్క ఇండ్లపైన దృష్టి సారించాలి. వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు అంది వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు అందించే ప్రయత్నాలు చేయండి. ఇందిరమ్మ ఇండ్లు ఎవరికో నీ కార్యకర్తలకు ఇచ్చుడు కన్నా ఇలాంటి వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఓట్ల కోసమే వారి జీవితాలతో ఆడుకుంటే మాత్రము అదే అదే టైం చూసుకొని దెబ్బ కొడితే నీ ప్రభుత్వాలు జాడ లేకుండా పోతాయి అనేది ఈ విధంగా మీకు తెలుపుకుంటున్నాను.